నమస్కారం, welcome to VS news. Contract ఉపాధ్యాయుల నిరవధిక సమ్మె. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి, లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు. సమగ్ర శిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వారం రోజులుగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పాత కలెక్టరేట్ ఎదురుగా ఎస్ఎస్ఏ ఉద్యోగుల నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఏ జిల్లా అధ్యక్షులు మురళి మాట్లాడుతూ, విద్యాశాఖలో ఎస్ఎస్ఏ ఉద్యోగులు కాంట్రాక్ట్ పద్ధతిని ఏళ్ల తరబడి చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి వారిని క్రమబద్ధీకరించే ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. వారి సమస్యలు ప్రభుత్వం పరిష్కరించని ఎడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అధ్యక్షులు మురళి, ఉపాధ్యక్షులు విష్ణు, ప్రకాష్, శారద, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మేము సమగ్ర శిక్ష ఉద్యోగులమైనటువంటి రాష్ట్ర స్థాయిలో 22,000 మంది ఉన్నాము. ప్రతి శాఖలో చాలామంది ఫుల్లీ క్వాలిఫైడ్స్, ఎంఫిల్, పిహెచ్డి వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నాం.
నేడు సమగ్ర శిక్ష ఉద్యోగులకు పే స్కేల్ ఇస్తూ రెగ్యులరైజ్ చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరం కలిసి గత 7 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నాము. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో నెల రోజుల పాటు నిరవధిక దీక్షలు చేస్తున్న సమయంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు మాకు ఛాయ్ తాగే సమయంలో మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడిచినా కూడా ఇప్పటికీ ఆ హామీ నెరవేరకపోగా, కనీసం జీతభత్యాలు కూడా పెంచకపోగా, మాకు పే స్కేల్ ఇస్తామన్న మాటను ఇంకా అమలు చేయకపోగా మేము ఎన్నో కష్టాలు పడతా ఉన్నాము. ముఖ్యంగా సమగ్ర శిక్షలో 14 వింగులు ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కరికి సమగ్ర శిక్షలో జీతాలు తక్కువైనాయి, శిక్షలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి.
ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు నెల రోజుల లోపలనే లేదా 100 రోజులు దాటే లోపల మీ అందరి పరిష్కారం చేస్తామని చెప్పారు. ఈరోజు సంవత్సరం దాటినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి కనీస చర్చలు చేయకపోగా, కనీసం మా ఒక బాగోగులను గురించి కూడా ఒక నివేదిక కూడా కోరకపోవడం వల్ల మేమందరం కూడా ఈ సమ్మెకు దిగడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీ ప్రకారం మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి ఇమ్మీడియట్గా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. మీరు విద్యాశాఖను వచ్చిన వెంటనే అన్ని విధాలుగా మేము అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. సిగ్గుచేటు చెప్పుకుంటుంది ఏంటంటే, ఎంఈఓ ఆఫీసు లోపల ఒక ఎంఈఓ పోస్టు తప్ప ఏ ఒక్క పోస్టు కూడా రెగ్యులరైజ్ పోస్టు లేదు. మరి ఇన్నేళ్ల చరిత్ర లోపల విద్యాశాఖకు ఒక ఆఫీసులో ఒకటే ఎంప్లాయీ ఉన్నాడంటే ఎంత దరిద్రమో, మనం ఎంత దారుణమైన స్థితిలో విద్యా వ్యవస్థ ఉందో రేవంత్ రెడ్డి గారు గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి ఈ సమ్మె విరమించాలంటే రేవంత్ రెడ్డి వెంటనే మాకు రెగ్యులరైజేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ కానీ, ఎస్ఓలు కానీ, కేజీబీలు కానీ మహిళలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేజీబీలో కానీ యూఆర్ఎస్లో కానీ వందల మంది పిల్లలు అక్కడ ఉంటారు. వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక రకమైన సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నిటిని కూడా వాళ్ళు తెల్లాలు పొద్దున్న 24 అవర్స్ డ్యూటీలో ఉండి వాటిని పరిష్కారం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఇంటికాడ వాళ్ళ కన్న పిల్లలకు మాత్రం కడుపు నిండా తిండి పెట్టుకోలేని దీన స్థితిలోకి వాళ్ళ కుటుంబ వ్యవస్థ ఉంది. కాబట్టి ఈ ఎస్ఎస్ఐ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి అన్ని వింగుల వాళ్ళు, సిఆర్పీలు కానీ, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ కానీ, ఎంఐఎస్ కోఆర్డినేటర్ కానీ, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ, ఎస్ఓలు కానీ, ఐఆర్పీలు కానీ, అన్ని వింగులు దాదాపుగా 7-8 రకాల వింగులు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా ఎస్ఎస్ఐ ఉద్యోగులను ఇమ్మీడియట్గానే రెగ్యులరైజ్ చేయాలి. లేకపోతే ఏ స్థాయి ఉద్యమానికైనా ఎస్ఎస్ఐ ఉద్యోగులుగా పూనుకుంటామని రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.